క్యాతంపల్లి గ్రామంలో శ్రీరామ ఆంజనేయ మహిళా సమైక్య వివో అధ్యక్షురాలు గంగారపు స్వప్న ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు ధర్మసాగర్ మండల తహసీల్దార్ సదానందం, ఎంపీడీఓ అనిల్ కుమార్ హాజరై ప్రారంభించి టెంకాయ కొట్టి రిబ్బన్ కట్ చేశారు. తదనంతరం ఏపీఎం దేవానంద్ మహిళలు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వం రైతుకు మద్దతు ధర బోనస్ కల్పిస్తుందని, రైతులెవరూ బయట దళారులకు ధాన్యం అమ్ముకొని మోసపోవద్దని, మహిళా సెంటర్లోనే ధాన్యం అమ్మాలని, మేలు రకం ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సన్న రకం అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ వస్తుందని, దొడ్డు రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఎన్ని క్వింటాలు ధాన్యం అమ్ముతారో వాటితో పాటు బోనస్ డబ్బులు కలిపి ప్రభుత్వం అందిస్తుందని పేర్కొన్నారు. సన్న రకం సన్న రకం లోడు, దొడ్డు రకం దొడ్డు రకం లోడు వేరువేరుగా పంపాలని, ఈ పద్ధతిని మీరు తూచా తప్పకుండా పాటించుకోవాలని, దొడ్డు సన్న ధాన్యాన్ని మార్చేసి పంపితే ఆ విషయంలో వెనకబడతారని, ఈ విషయం గుర్తుంచుకోవాలని, రైతులందరూ ఐకేపీ సెంటర్లను వినియోగించుకోవాలని కోరారు. రైతులందరూ ధాన్యాన్ని దుమ్ము ధూళి లేకుండా శుభ్రపరిచి నాణ్యతతో కూడుకున్న ధాన్యాన్ని తీసుకొని సెంటర్కు రావాలని, కాంటా పెట్టేటప్పుడు నలభై ఒక్క కిలోలు మాత్రమే తూకం పెట్టాలి, దానికంటే ఎక్కువ కిలోలు పెట్టినట్లయితే మిల్లర్లు ఎవరైతే ఉంటారో వారి మీద ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. కార్యక్రమంలో Rachakonda Rama, K Anitha, M D Hameeda, Doola Uma, C C Danaiah, C C Nityanandam, మహిళలు, ప్రభుత్వ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇటు చూడండి.
ఒక బస్తా నింపి పట్టుకొని రావాలా? ఒక బ్యాగ్
ఇంకా పడతాయి.
ఇంకా పడతాయా?
వడ్లు బరువు లేవు చూసిండ్రా? వడ్లు బరువు లేవు కదా, అప్పటి వరకే ఫార్టీ రావాలి అవి.
రాలే పాట ఎడత్తనే వస్తలేవు. నిండా పట్టుకరా.
అంటే సంచి కూడా జర టైట్ ఉన్నది, కొత్తది కాబట్టి.
కొత్త సంచులు అన్నీ
కొత్త సంచులు కొద్దిగా
అన్ని ఉల్టా తీసి నింపుతాం కదా.
ఏమో ఎక్కువ వస్తుంది సార్. ఏంటంటే సేమ్ సెల్ఫ్ ఓపెన్ చేద్దామని ఉద్దేశంతోనే, కానీ ఇంకా ఇంకా తీసుకోవాలి, సరిపోదు అసలు.
కొంచెం ఇటు జరగండి కొంచెం. ఇటు చూడండి.
అయిపోయింది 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 అయిపోయింది.
ఒక ఐదు వందల రూపాయలు అదనపు బోనస్ కూడా కలిపి ఇవ్వడం జరుగుతుంది ఈసారి.
ఐదు వందలు బోనస్.
సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, అంటే ఇరవై రూపాయలు తక్కువ. రైతులు కూడా ఎవరు కూడా బయట దళారులకు అమ్ముకొని పచ్చి
మీరు మంచిగా పక్క
సార్ సార్ సార్
ధాన్యం అమ్ముకొని మోసపోకుండా సెంటర్లలోనే అమ్ముకొని ప్రభుత్వం ఏదైతే
పక్క ఉంటే మంచిగా మీకు ఒకరు మధ్యనోళ్ళు ఇంకొకరు
ఇక్కడే ఉన్నాడు
మద్దతు ధర ఇస్తుందో ఆ
మధ్యలో వడ్లు
సార్, ఇక్కడే.
మద్దతు ధర పొంది ఈ ఏదైతే మనకు కొంత ప్రకృతి చేసిన నష్టాన్ని కనీసం మళ్ళీ ఆ ధాన్యం అమ్ముకోవడం వల్ల అదనంగా మళ్ళీ నష్టపోకుండా రైతులు సెంటర్లలోనే అమ్ముకొని కొంత మద్దతు ధర పొందాలని ఆశిస్తున్నాము.
ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. అసలు బద్ద పెట్టేటోళ్ళు కూడా లేరు. మాది ఘోరం. మా దేవునూరిది ఒక బట్ట పెట్టరు, ఒక రైతు రాడు, ఇచ్చు లేదు, బయట వాళ్ళు కొనుడు, అసలు సెంటరే లేదు.
Thank you.